అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ సాయి శ్రేయస్ పరిశ్రమలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు కార్మికులు మృతి చెందగా మరో కార్మికుడి పరిస్థితి విషమంగా ఉంది. స్థానిక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బుధవారం అర్ధరాత్రి పరిశ్రమ ఈటీపీ ప్లాంట్లో పొగలు రావడం గమనించిన కార్మికులు పొగలను నియంత్రించే క్రమంలో విషవాయువును పీల్చి అస్వస్థతకు గురయ్యారు. వారిని వైద్య నిమిత్తం ఆసుపత్రికి తరలించగా చంద్రశేఖర్, కుమార్ ఇద్దరు కార్మికులు మృతి చెందగా బైడల్ అనే మరో కార్మికుని పరిస్థితి విషమంగా ఉంది. మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు ₹1 కోటి నష్టపరిహారం ఇవ్వాలని జెడ్పీటీసీ జిల్లా పరిషత్ స్టాండింగ్ కమిటీ సభ్యులు పిఎస్ రాజు డిమాండ్ చేశారు.
పరవాడ జేఎన్పీసీలో ఎస్ఎస్ ఫార్మా అనే కంపెనీలో మీరు చూస్తున్నారు, ఇద్దరు ఎంప్లాయీస్ రాత్రి చనిపోవడం జరిగింది. ఒక వర్కరు హాస్పిటల్లో ఉన్నాడు. అయితే వరుస ప్రమాదాలు రిపీటెడ్గా రిపీటెడ్గా ఫార్మాసిటీలో జరుగుతున్న ప్రమాదాలన్నీ మీకు తెలుసు. రాత్రి జరిగిన ప్రమాదంలో చనిపోయింది కార్మికులు కాదు. రాత్రి జరిగిన ప్రమాదంలో చనిపోయింది ఒక సేఫ్టీ ఆఫీసరు, ఒక సేఫ్టీ మేనేజరు. అంటే సేఫ్టీని కాపాడవలసిన అధికారులే ఎవరైతే కార్మికులకి సేఫ్టీ గురించి పాఠాలు చెప్పి సురక్షితంగా కంపెనీల్లో ఎలా పనిచేయాలి, పని ప్లేస్లో ఏ రకమైనటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఏ ప్లేస్లో ఎంత జాగ్రత్తగా ఉండాలని చెప్పే సేఫ్టీ ఆఫీసరు, సేఫ్టీ మేనేజరు ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అంటే దీని అర్థం మీరు గమనించవలసింది ఏంటంటే ఫార్మాసిటీలో ఎంత నిర్లక్ష్యంగా యాజమాన్యాలు వ్యవహరిస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా యాజమాన్యాల పట్ల సానుకూల దృక్పథంతో మనుషులు చనిపోయినా, ఉద్యోగస్తులు చనిపోయినా, కార్మికులు చనిపోయినా పట్టనట్టున్నటువంటి విధానం. ఈరోజు రాత్రి జరిగిన సంఘటన. అసలు రాత్రి టైంలో ఆ ఈటీపీ దగ్గర పని ఏంటండి ఎవరికైనా? ఈటీపీలో శాంపిల్స్ తీయాలన్నా, ఈటీపీలో వర్క్ చేయాలన్నా పగల చేస్తే మార్నింగ్ చేసుకుంటారు. రాత్రులు చేయవలసిన పని ఏంటి? రాత్రులు ఎవరు చేస్తారు? దొంగలు చేస్తారు. అంటే వీళ్ళు దొంగతనం చేయడానికి, దొంగతనంగా వాళ్ళు చేస్తున్న వ్యవహారం కోసం అక్కడ జరిగిన సంఘటన వలన ఇద్దరు చిన్న పిల్లలు, పాపం తక్కువ వయసులో ఉన్నటువంటి ఇద్దరు ఎంప్లాయీస్ చనిపోవడం, నేను సంవత్సరం క్రితమే పెళ్ళైనటువంటి ఒక ఎస్ఎస్ ఫార్మాసిటీ సమాధానం చెప్తుందా? పీసీబీ వాళ్ళు సమాధానం చెప్తారా? ప్రభుత్వం సమాధానం చెప్తుందా? ఎవరు సమాధానం చెప్తారో? వాళ్ళని ఎవరు ఓదారుస్తారు? కాబట్టి ఇక్కడ జరుగుతున్న మాల్ ప్రాక్టీస్ ఇండస్ట్రీలో ప్రతి కంపెనీలో కూడా మాల్ ప్రాక్టీస్ జరుగుతూ ఉంది.
వీళ్ళు ఏం చేస్తున్నారు? పీసీబీ వాళ్ళు ఫ్లోమీటర్స్ పెడతారు, పర్మిషన్ ఇచ్చినప్పుడు వీళ్ళు సిటీపీకి ఈటీపీని ఎఫ్లెంట్ని పంపించాలి. వీళ్ళు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే రాత్రులు చేసే దొంగతనం. అక్కడ రామ్కీలో ఇంటి దొంగలు, ఇక్కడ ఈ దొంగలు, ఇద్దరూ కలిపి ఫ్లోమీటర్ని బైపాస్ చేసుకొని మొత్తం అంతా ఎఫ్లియంట్ పంపించే ఏర్పాటు. మొత్తం నా దగ్గర పూర్తి సమాచారం ఉంది. దీని మీద నేను మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మీ అందరికీ ఫార్మాసిటీలో జరుగుతున్న అవకతవకలు అసలు ఏం జరుగుతుంది, ఎంత మోసం జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది, ఒక్కరి ప్రాణాలను ఎంత నిర్లక్ష్యంగా గాలికి వదిలేశారనేది మళ్ళీ మీకు చెప్తాను. నిన్నగాక మొన్న రామ్కీలో ఇద్దరు చనిపోయారు 1 month 2 months back. 2 days back Tagore యాజమా పరిశ్రమలో ఒక విషవాయువు తగిలి ఇబ్బంది జరిగింది. సో ఇలాంటి వరుస ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కూడా ఎందుకంత నిర్లక్ష్యంగా యాజమాన్యాలు ఉన్నాయి, ఎందుకంత నిర్లక్ష్యంగా ప్రభుత్వం ఉంది, ఎందుకంత నిర్లక్ష్యంగా concern departments, inspector of factories అవ్వచ్చు, పొల్యూషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు. ఈరోజు చూశాను పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముగ్గురు నలుగురు ఆఫీసర్లు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి కూడా తెలియదని నేను అనుకోవట్లేదు, అంతా కూడా వాళ్ళు తెలిసే జరుగుతుందని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి మూమెంటు కూడా అందరూ తోడు దొంగల్లాగా మొత్తం యాజమాన్యం, రామ్కి, అధికారులు వీళ్ళందరూ కలిపి ఒక దొంగల ముఠాలాగా తయారయ్యి ఈరోజు ఇక్కడ ప్రాణాలు పోయే దానికి కారణం అవుతుంది. కాబట్టి దీని మీద ఇదే విధానం కొనసాగితే రాబో రోజుల్లో ఉధృతమైనటువంటి ప్రజాగ్రహాన్ని మీరు చూడవలసి వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎవరో కూడా ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యోగాలు చేయడానికి కూడా, ఎవరో ప్రాణాలు పణంగా పెట్టి ఇక్కడ వచ్చి ఎంప్లాయీగా చేయడానికి ఎవరో సిద్ధంగా లేరు. ఎందుకంటే కుటుంబాలు ముఖ్యం, ప్రాణం ముఖ్యం. దీని తర్వాతే వ్యాపారాలైనా వ్యవహారాలైనా మనం చేసుకోవాలి. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటారు, ఎంత జాగ్రత్తగా ఎంత బాధ్యతగా కార్మికుల పట్ల ఉద్యోగుల పట్ల మీరు వ్యవహరిస్తారనే దాని మీద రాబో కాలంలో మీకు సమాధానం దొరుకుతూ ఉంది. కాబట్టి నేను ఈ సందర్భంగా చనిపోయిన వాళ్ళందరికీ, ఎంప్లాయీస్కి కూడా ప్రతి ఒక్కరికి కూడా ₹1 కోటి ప్రతి కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలి. గాయపడిన కార్మికులకి 50,000 నష్టపరిహారం చెల్లించాలని వైఎస్ఆర్సీపీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదే విధానం కొనసాగితే రాబో కాలంలో ఫార్మాసిటీలో తీవ్రమైనటువంటి ఉద్యమం లేవబోతుంది, లేస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.